గత కొంతకాలంగా ఏ ప్రభుత్వాలు పనిచేయలేదని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు కులగణన చేసి వారి అభివృద్ధికి చర్యలు చేపట్టాలని బీసీ ప్రజా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నాయని భరత్ పేర్కొన్నారు వరంగల్ నగరం ఓ సిటీలోని తెలంగాణ బీసీ ప్రజా సంఘం మొదటి వార్షికోత్సవ వేడుకలు జరిగాయి కార్యక్రమంలో ఆ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నాయని భరత్ నాయకులు ఓని భాస్కర్ వి సాంబయ్య సుధాకర్ సంజీవ్ కృష్ణ రజిత శ్రీలత అరుణ అనిల్ సురేష్ తదితరులు పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి సంబరాలు నిర్వహించుకున్నారు సందర్భంగా ఆయన భారత్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా బీసీలకు చేసింది ఏమీ లేదన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి మద్దతు ఇచ్చామన్నారు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు కులగణన వారి అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు কে ভদ্রলে থ্যাঙ্ক ইউ অনম পরে ভালো চলে সরগাল নিয়ে যখন একটু ভালো লাগতো না ধন্যবাদ জানাই সুব্রত দা কানিল সুমিতাকে যে కొండేళ్ళుగా పడుతున్నటువంటి బీసీలు పడుతున్నటువంటి బాధలు మీకు తెలియని కావు అనేక సంవత్సరాలుగా పెద్ద నాయకులు క్రిష్టన లాంటి నాయకులు బీసీ ఉద్యమాలు చేసినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు నిమ్మకారు వ్యవహరించినవి బీసీల పట్ల కాబట్టి బీసీల అభివృద్ధి కోసం ఏర్పడినటువంటి తెలంగాణ బీసీ ప్రజా సంఘం సంవత్సరం పూర్తి చేసుకున్న క్రమంలో ఈ ఏడాదిలో మొన్న తాజాగా ఆగస్టు ఏడున మీ అందరికీ తెలుసు వందలాది మందితోని ఢిల్లీ వేదికగా బీసీ సమస్యలపై మొన్ననే ఢిల్లీకి పోయి ఉద్యమం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి కూడా దేశవ్యాప్తంగా కులగణ చేయాలని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది వారికి లెటర్ పంపడం జరిగింది తక్షణమే దేశంలో బీసీ లెక్కలు తేల్చి ఎవరి కథ ఎందు ఎవరి లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉన్నది ఇలా అదేవిధంగా ఎన్నికల ముందు తెలంగాణ బీసీ ప్రజా సంఘం కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మాత్రం తెలియజేసినాం వరంగల్ వేదిక మీద ఆనాడు రాహుల్ గాంధీ గారు వరంగల్లో పార్టీ అధికారంలోకి రాగానే బీసీ కులగణన చేస్తా అనే ఒక స్పష్టమైనటువంటి వైఖరి ఆయన నేను చెప్పింది కాబట్టినే ఆనాడు బీసీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండి ఆ గెలుపు దిశగా ప్రయత్నం చేసినాం మాకు కూడా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది కానీ వెంటనే ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు చేసి కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసి వెంటనే తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల ముందు బీసీ కులగణ చేసి మరి బీసీల వైపు ప్రభుత్వం ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం చేస్తారని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం